రైతుబంధు వచ్చిందా? అందరికి వచ్చిందని చెప్తున్నారు, మరి వచ్చిందా రాలేదా ఒకసారి చెప్పండి. జరసేపు మనం కామెంట్లో మాట్లాడుకుందాం. రైతుబంధు వచ్చిందా? మీ అందరితో మాట్లాడదాం అనుకుంటున్నాం ఇవాళ. రైతుబంధు వచ్చిందా రాలేదా ఒకసారి కామెంట్ చేయండి. ఒక పది నిమిషాలు, ఒక రెండు నిమిషాలు మీ కామెంట్లు కూడా చదువుతా. తీన్మార్ మల్లిగాని పైన ప్రజా దర్బార్లో బీసీల ద్రోహి కింద సీఎంకి అప్లికేషన్ ఇవ్వడం జరిగిందంట. ఊరిని అమ్మ, ఆ కథ కూడా ఉందా? మల్లిగాని మీద అంట బీసీ ద్రోహి అని చెప్పేసి సీఎంకి అప్లికేషన్ ఇచ్చిరంట. రైతుబంధు వచ్చిందా? నో నో రాలేదన్నా. సంతోష్ రాలేదంటున్నాడు. సో సాయి కూడా రాలేదంటున్నాడు. లేదన్నా, లేదు లేదు రాలేదన్నా అంట. ఎవరికి రాలేదు? ఇగో రాలేదు. లక్ష్మారెడ్డి కూడా రాలేదని చెప్తున్నాడు. రాలేదు అన్నా. ఎవరికి రాలేదంటే రైతు బంధు. మరి ఎక్కడ పోయినాయి పైసలన్నీ? మరి మన డిప్యూటీ సీఎం గారేమో వచ్చినాయి అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. ఈడ చూస్తేనేమో ఎవరికి రాలేదంటున్నాడు. ఇక చూడండి, ఎవరికి రాలేదంట. ఇష్యూకు రాలేదు. ఎవరికి రాలేదు? శ్రీనివాస్ అన్నకు కూడా రాలేదంట. ఆ శ్రీకాంత్ రెడ్డికి కూడా రాలేదంట. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు అవసరం లేదు. ఆ తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు అవసరం లేదు. జిల్లాల రీఆర్గనైజేషన్ కోసం కమిటీలు వేస్తాం. రేవంత్ రెడ్డి ఇది నిజమా అన్న? నిజంగానే చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు కొత్త దందా ఉంది దాని మీద. ఆ దందా ఏందన్నా ఆల్రెడీ నిన్న వార్త రాసినాము. అయితే అన్ని నిన్న వేరే వార్తలు ఉన్నాయని చెప్పేసి అది పెట్టలేదు. రేపు ఉంటుంది ఆ దందా దేనికోసం అనేది. ఈ కొత్త జిల్లాలను ముప్పై మూడు జిల్లాలు అవసరం లేదు అనే దాని వెనుక ఒక పెద్ద కుట్రకోణం ఉంది. అదే దాంట్లో వెనుక కూడా ఒక దందా ఉంది. ఆ దందా ఏంది అనేది రేపటి పేపర్లో మన తెలంగాణ పత్రికలో ఉంటుంది మిత్రులారా, చూడండి. సంతోష్ తప్పకుండా చూడు రేపు. సో బుక్యా రవికుమార్ రాలేదు అన్న, రాలేదంట. రైతుబంధు రాలేదు, నో. ఎవరికి రాలేదు? శేఖర్ రెడ్డి కూడా రాలేదని చెప్తున్నాడు. అన్న కాల్ మాట్లాడండి. ఇటు ఫోన్ ఆన్ చేస్తే మిత్రులారా మామూలుగా ఫోన్ రావు. ఇప్పుడు ఇప్పుడు ఫోన్ ఆన్ చేస్తే ఒకటే ఫోన్లు వస్తూనే ఉన్నాయి. అంటే పాపం వాళ్ళ బాధ మనం అర్థం చేసుకుంటాము ఉన్నది. ఒకసారి ఆ ఫోన్ తీసుకురా, మాట్లాడదాం పది మందితోటి. లేదా అరే మనోడు తీసుకుపోయిందా? ఓకే సరే, రేపు మాట్లాడతాం మళ్ళీ ఒకసారి. అన్న మాకు ఇంకా రాలేదు అన్న రైతు బంధు, మాకు ఎకరమే ఉందంట, ఎకరమే ఉంది కానీ ఇంకా రాలేదంట. ఆయన తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు? రెండు ఎకరాల లోపు వాళ్ళందరికీ పడిపోయింది, మెజారిటీ వాళ్ళందరికీ వచ్చిందని చెప్పేసి ఆయన చెప్తాడు. నిన్న ఈయననేమో రైతు బంధు పడ్డది కదా ఎందుకు మాట్లాడుతున్నావు అనేమో ఈయన బెదిరిస్తాడు. ముఖ్యమంత్రి గారేమో రైతు బంధు పైసలు ఆపేసి వీళ్ళకి జీతాలు ఇచ్చినామనేమో ముఖ్యమంత్రి గారు చెప్తారు. ఇట్లా ఉంది కథ. నో రాలేదన్నా రాలేదు. డిఆర్ గేమింగ్ కూడా రాలేదని చెప్తున్నాడు. ఎవరికి రాలేదంట? కాంగ్రెస్ వచ్చింది, మార్పు మార్పులు అయినాయంట. రాలేదన్నా రాలేదు. ఎవరికి రాలేదు రైతు బంధు. సో ఈ విధంగా ఉంది మిత్రులారా, రైతు బంధు ఎవరికి రాలే. ఆగమైపోయినటువంటి తెలంగాణ రైతాంగాన్ని. మా నాన్న పేరు మీద రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. ఒకటి ఎకరం ఇరవై ఆరు గుంటలు భూమి, ఒకటి ఇరవై రోజుల క్రితం వచ్చిందన్న ఇరవై ఆరు గుంటలకు, ఇంకా మిగతాది రైతు బంధు రాలేదంట. ఒకటే ఎకరం ఇరవై ఆరు గుంటలు, ఒకటే ఉట్టి ఇరవై ఆరు గుంటలు ఉందంట. ఒక ఇరవై ఆరు గుంటలకు వచ్చింది, మిగతా దానికి రాలేదని చెప్పేసి చెప్తున్నారు.
అంటే విషయం పెట్టండి మిత్రులారా, మీరు కామెంట్ పెట్టేటప్పుడు ఏదైనా సబ్జెక్టు మీద పెడితే మనం దాని మీద డిస్కస్ చేసుకోవాలనుకుంటుంది. ఇట్లా వాళ్ళకి జై పెడితే మనం ఏం మాట్లాడడానికి కూడా ఉండదు. మాకు ఇంకా రాలేదన్న చాలా ఇబ్బందిగా ఉంది. అవును, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మొన్న గా బీర్లా ఐలయ్య ఒక ఈవెంట్ ఏదంటారు ఈ ప్రజాపాలన దరఖాస్తుల కార్యక్రమంలో పోతే అక్కడ మహిళలు అడుగుతున్నారు, ఈ ఫ్రీ బస్సు మాకెందుకు సార్, గా రైతు బంధు పైసలు ఎయ్యిర్రి అని, నాట్లు వేసుకుంటున్నాం ఇబ్బంది అవుతుంది అని.